మా వారు చేసే రెసిపీస్‌లో ఈ మష్రూమ్ సూప్ అయితే చాలా బావుంటుంది. టమ్మీకి చాలా లైట్‌గా అండ్ టేస్టీగా ఉంటుంది. రెసిపీలోకి వెళ్దాము. ఫస్ట్ అయితే మష్రూమ్స్‌ని నీట్‌గా వాటర్‌లో క్లీన్ చేసుకొని, తర్వాత వాటిని చిన్నగా మనకి కావాల్సిన సైజెస్‌లో దాన్ని చాప్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనకి ఏ వెజిటబుల్స్ అవైలబుల్‌గా ఉన్నాయో అవన్నీ వేసుకోవచ్చు. నా దగ్గర ఆ రోజు క్యారెట్స్, బీన్స్, లెట్యూస్ అండ్ అలాగే ఆనియన్స్ అవైలబుల్‌గా ఉన్నాయి కాబట్టి నేను అవి మాత్రమే యూజ్ చేశారు మా వారు. సో, తర్వాత వాటిని చిన్న చిన్నగా చాప్ చేసుకొని, మనం ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని, కడాయిలో కాస్త నెయ్యి వేసుకొని, మనం చాప్ చేసిన మష్రూమ్స్‌ని యాడ్ చేసుకొని, బాగా వాటిని ఒక 5 మినిట్స్ సాల్ట్, కొంచెం పెప్పర్ వేసి వేయించి పక్కకు తీసుకోవాలి. తర్వాత అదే కడాయిలో కాస్త బటర్ వేసి, మనం చాప్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకొని, వాటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇవి ఫ్రై అయిన తర్వాత వేయించిన మష్రూమ్స్‌ని కూడా యాడ్ చేసి, కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని, మన టేస్ట్‌కి తగినంత సాల్ట్, కొంచెం పెప్పర్ యాడ్ చేసుకొని ఒక 10 నిమిషాలు మరగనివ్వాలి. ఈలోపు ఎగ్ యోక్‌ని సెపరేట్ చేసి ఎగ్ వైట్‌ని మాత్రమే తీసుకొని చక్కగా దాన్ని విస్క్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక స్పూను కార్న్‌ఫ్లోర్ కూడా తీసుకోవాలి. ఫస్ట్ అయితే ఎగ్ వైట్ యాడ్ చేసి అది కాస్త 2 మినిట్స్ ఉడకనిచ్చాక కార్న్‌ఫ్లోర్ కూడా యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఉడకనిస్తే చాలా.